నేలకొండపల్లిలో మల్లి జీవితం ఎక్కడైతే మొదలైందో అక్కడే ఈ మల్లిక జీవితం కూడా మొదలైందా అంటే మొదలైందనే చెప్పవచ్చు. భానుమతి దగ్గర నుంచి ప్రమాదవశాత్తు పాప పడిపోయి ఒక అడవిలో ఉన్న వాళ్ళకైతే దొరుకుతుంది. వాళ్ళ దగ్గరే పాప అయితే ఉంటుంది. అయితే బుజ్జి ఫ్రెండ్స్లో విక్కీ ఉన్నాడు కదా, మైత్రి కొడుకు, బుజ్జికి నిజం చెప్తాడు, అడవిలోకి పాపను తీసుకుని వెళ్తూ ఉంటే నేను చూశానురా అని. అయితే పాపను వెతుక్కుంటూ వెళ్తాడనమాట బుజ్జి. అక్కడ ఒక కర్రను తట్టుకొని పడిపోతాడు. పడిపోతూ అమ్మ అమ్మ అని పెద్ద పెద్దగా దొర్లుకుంటూ దొర్లుకుంటూ అరుచుకుంటూ వెళ్తూ ఉంటే బుజ్జి అరుపులు విన్న పాప ఒక్కసారిగా గుక్క పెట్టి ఏడుస్తుంది అనమాట. వాళ్ళిద్దరికీ లింక్ చూడండి ఎలా ఉందో, అన్నా చెల్లెళ్ళ బంధం అంటే ఇలానే ఉంటుందేమో అన్నట్టుగా మనకు చూపిస్తారు. ఆ పాప ఉంటే బుజ్జి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడింది, పాప హ్యాపీగా ఉండేది. ఇప్పుడు వీళ్ళిద్దరు దూరం అయిపోయారు. బుజ్జికి పాపకి మధ్య ఒక మంచి రిలేషన్ అయితే మనకు చూపిస్తూ ఉన్నారు. మరి బుజ్జి మల్లికని కలుసుకుంటాడా లేదా? మల్లిక జీవితం ఆ అడవిలోనే మొదలవుతుందా? ఇప్పటి వరకు నేలకొండపల్లి మల్లి చూసాము. ఇకపైన నేలకొండపల్లి మల్లికను చూడబోతున్నామా? తన తల్లిలాగే తను కూడా కష్టాలు అనుభవిస్తుందా అనేది మనం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూడాలి. కథనైతే మరొక మలుపు అయితే తిప్పారు. మళ్ళీనే మరలా మల్లికగా మనకు రాబోతోందని చెప్పొచ్చు.